ఏ- సార్, ఏం చెప్పుకున్నారు సార్ మీరు? ప్రజా దర్బార్ కార్యక్రమం ఎలా ఉంది? ప్రజలు లోపలికి వెళ్ళి నేరుగా నాయకుడినే కలవడం, ఆయనకి తమ సమస్యలు చెప్పుకోవడం ఎలా ఉంది సార్ ఈ కార్యక్రమం?
చాలా బాగుందండి.
ఉమ్.
నేను కాంట్రాక్ట్ లెక్చరర్ని.
ఉమ్.
అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలోనే సిక్స్టీ ఇయర్స్ జీవో ఇచ్చారండి.
ఉమ్.
సిక్స్టీ ఇయర్స్ జీవో ఇచ్చారు కాంట్రాక్ట్ లెక్చరర్స్ కంటే ఎవరికైనా సరే ఇస్తే, ఇప్పుడు ఈ ఈ జగను పనికిమాల జగను ఈయన యాభై ఎనిమిది సంవత్సరాలకే ఆఫ్ చేసి పడేసాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము బాండ్ రాసాం, జీవో ఇచ్చారు, ఎస్సీ కమిషన్ నుంచి ఆర్డర్ ఇచ్చారు, అన్ని చోట్ల నుంచి జీవోలు ఆర్డర్లు వచ్చినాయండి.
ఉమ్. ఉమ్.
అయినా మమ్మల్ని ఆఫ్ చేసి అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టండి.
ఉమ్.
మేము పక్షవాతాలు వచ్చాం, హార్ట్ అటాక్లు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు పడి మూడు సంవత్సరాలు తిరిగినా పోస్టింగ్ ఇవ్వలేదండి. మాకు
ఉమ్.
నానా హింసలు పెట్టేసేయండి.
సో ఈ సమస్యలను చెప్పుకున్నారు సార్ మీరు? వినతి పత్రంలో ఇచ్చారా? లోకేష్ గారికి చెప్పారా? ఆయన కలిశారా సార్?
ఇస్తామండి, వెళ్తాం వెళ్తామండి.
మీకు తెలుసు మీ మీ నియోజకవర్గం లోకేష్ గారు ఇప్పుడు మీ మీ మంత్రి గారు వెళ్ళి కలిశారు, ఏం చెప్పుకున్నారు ఏంటి? మీ మీ నియోజకవర్గ సమస్యలు ఏం చెప్పారు ఏంటి?
చాలా ఆనందంగా ఉందండి.
ఉమ్.
నేను ఏమన్నా గ్రామ పార్టీ అధ్యక్షుడిని, నా పేరు కాబో దేవదాసు.
ఉమ్.
మా గ్రామంలో ఉన్నటువంటి విష సమస్యలు ఎన్ని అవుతుంది అన్నీ పద్నాలుగు ఒకటి నుండి పద్నాలుగు వార్డుల దాకా మాయి చాలా మేజర్ సమస్యలు ఉండి అన్నీ కూడా గ్రామానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా చక్కగా వివరంగా మాట్లాడాం, కాగితం పూర్వంగా ఇచ్చాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నీ చక్కగా పరిశీలించి ఏంది అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా అందరూ జనం అందరూ కూడా న్యాయం చేస్తానని చక్కగా వివరంగా ఒక మంత్రి హోదాలో ఉండి ఒక జాతీయ పార్టీ మరి నాయకులుగా ఉండి మరి ఈ రోజున కింది స్థాయి కార్యకర్తలతో మమేకం అవటం, సమస్యలు తెలుసుకోవటం, మరి వాటి ద్వారా శాఖల పరంగా ఏ శాఖ శాఖ వాటిని పంపించి వాటిని త్వరగా పరిష్కరించే విధంగా చేయటం చాలా ఆనందంగా ఉంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు.
సార్ మీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే జనాలు ఒక పక్క అయితే, నా మంగళగిరి మన మంగళగిరి మన లోకేష్ అనే నినాదంతో మంగళగిరిలో తొంభై ఒక్క వెయ్యి మెజార్టీతో మీరు గెలిపించుకున్నారు లోకేష్ గారిని. సో అంటే ఆయన ఆయన నియోజకవర్గం, ఆయన గతంలో యువగళం పాదయాత్ర చేస్తున్నప్పటికీ కూడా మీ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి మీ సమస్యలు తీర్చిన పరిస్థితి ఇది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే. ఈ రోజున మీ ఈయన నాయకుడు మీ నాయకుడు గెలిచారు, మంత్రిగా ఉన్నారు. సో ఇంకా మీ సమస్యలు త్వరితగతిన పూర్తవుతాయి అనుకుంటున్నారా?
పూర్తి కాదండి, చాలా దగ్గరగా ఇలాంటి నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడిని చాలా దగ్గరగా నియోజకవర్గంలో ఉన్న జనమందరూ కూడా చక్కగా అందరూ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు, సమస్యలు అడుగుతున్నారు, త్వరితగతిన పరిష్కారం చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు.
మధు వరుసలో రైట్ రైట్ మొత్తం మీద సంతోషంగా ఉన్నారు మీ నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం వరకు.
చాలా మంగళగిరి
ఎందుకంటే మొత్తం దేశంలోనే అన్ని రాష్ట్రాల్లోనే తన నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా చేస్తా అని చెప్పి ఆయన గతంలోనే ప్రతిజ్ఞ చేశారు.
చక్కగా భారతదేశంలోనే భారతదేశంలోనే మంగళగిరి అనేది ఒక మోడల్ నియోజకవర్గం తయారు చేసి తయారు చేసి దీన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉండే విధంగా మంగళగిరి తయారు చేయబోతున్నారు.
రైట్. అంటే ప్రజా దర్బార్ అంటూ ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం, ప్రతి ఒక్కళ్ళని అంటే కింది స్థాయి వ్యక్తుల దగ్గర నుంచి ఇతర రాష్ట్రాల రాష్ట్రాలకు సంబంధించి మన రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు వచ్చినా కూడా ఆయన చక్కగా రెస్పాండ్ అవుతున్నారు అంటున్నారు. ఏంటి సార్ ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. మాది పెడన కాన్స్టిట్యున్సీ చిన్నగొల్లపాలెం గ్రామం అండి.
నాది పొలం ముప్పై ఎకరం పొలం. అక్కడ మాజీ మినిస్టర్ జోగి రమేష్ అనుచరులు నా భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేస్తున్నారండి. ఆ సమస్యని బాబు గారి దగ్గరికి తీసుకొచ్చాం. చాలా సానుకూలంగా, చాలా నిదానంగా విని మా సమస్యను పరిష్కరించడం జరిగింది. వెంటనే మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు చెప్పి మా సమస్యని వెంటనే పరిష్కరించారండి. ఇటువంటి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు దొరకడం మనం నిజంగా మన స్టేట్ చేసుకున్న అదృష్టం. నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మన రాష్ట్రంలో మన రాష్ట్రం నిజంగా డెవలప్ అయ్యే మార్గాలు చాలా ఈయన ద్వారా కనపడుతున్నాయండి.
సో అంటే ఆయన నియోజకవర్గం కాకపోయినప్పటికీ కూడా, అంటే మంగళగిరిలో ఆయన గెలిచారు కాబట్టి మంగళగిరి ప్రజలు మాత్రమే అని కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా నేరుగా నా దగ్గర రండి అని చెప్పి ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడాన్ని ఎలా చూస్తారు సార్? అలాగే మీ సమస్య కూడా పరిష్కారం వెంటనే పరిష్కారం అయిందని చెప్తున్నారు.
వెంటనే అండి, వెంటనే చాలా అక్కడ ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చే ముప్పై ఎకరం పొలానికి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేయడానికి జోగి రమేష్ అనుచరుడు శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి అతను మా అతని గురించి పెడన కాన్స్టిట్యున్సీ అంతా తెలుసండి. అతను ఇలా చేస్తానని చెప్పగానే వెంటనే కృష్ణప్రసాద్ గారికి వెంటనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నా సమస్యని వెంటనే పరిష్కారం జరిగిందండి.
రైట్.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి లోకేష్ గారికి. ఈ ఈ సందర్భంగా ఆయన్ని నేను చాలా మెజ ఇదిగా అప్రిషియేట్ చేస్తున్నాను.
ప్రత్యేకించి నేను వచ్చింది ఏంటంటే మాది ఈస్ట్ గోదావరి అంటే కొంచెం కోనసీమలో రాజుల కాన్స్టిట్యున్సీ మోరి గ్రామం. మోరి గ్రామంలో మాది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారు ఇరవై తొమ్మిది డిసెంబర్ నెలలో వచ్చి స్మార్ట్ విలేజ్గా డిక్లేర్ చేశారు. అప్పటి నుంచి కూడా మా గ్రామంలో అన్ని రకాల సౌకర్యాలు కూడా ఆయన ఇవ్వడం జరిగింది. తరుపు తదుపరి వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంటు ఆ సౌకర్యాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి తొలగించుకుంటూ ఈవేళ మాకు స్మార్ట్ విలేజ్ అనే కాన్సెప్ట్నే లేకుండా చేసే పరిస్థితి ఏర్పడింది ఈవేళ. మరి అవన్నీ కూడా ఈవేళ కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ మళ్ళీ బాబు గారు గవర్నమెంట్లోకి వచ్చారు, మా మొరాలకి ఇస్తారని చెప్పేసి ఆ రాజుల కాన్స్టిట్యున్సీ మోరి గ్రామం నుంచి నేను ఇక్కడికి వచ్చి మరి అఫిడవిట్ దాఖలు అయ్యింది ముందు పెట్టడంతో ఆయన ఆశాంతం పరిశీలించి తప్పనిసరిగా ఇవన్నీ కూడా నేను పరిష్కారం చేస్తాను, మరి మీరు అంత దూరం నుంచి వచ్చినందుకు కొంచెం బాధపడే సంతోషంగా తిరిగి వెళ్ళండి, మీరు పరిష్కారం చేసే పూచ నేను తీసుకుంటానని చెప్పేసి ఆయన భరోసా ఇవ్వడంతో ఈవేళ నేను సంతోషంగా మళ్ళీ మా గ్రామం బయలుదేరాను.
కానీ సార్, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గం అయినా, ఏ పార్టీ అయినా, ఎంత ఏ నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళైనా నేనున్నా విన్నా అని చెప్పి చెప్పిన వ్యక్తి ఐదేళ్లలో కనీసం ఇలాంటి సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లే పరిస్థితి ఉండేదా?
అదే చెప్దామని అనుకుంటున్నాను, గత పరిపాలనలో ఎవరికీ కూడా అటువంటి అవకాశమే లేదు. ఈవేళ మరి బాబు గారు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి రావడంతో సామాన్య కార్యకర్త కూడా ఈవేళ వచ్చి మినిస్టర్ గారిని కలిసి వాళ్ళ సాధబాధకాలు చెప్పుకునేటటువంటి అవకాశం కల్పించినందుకు మరి ఈవేళ లోకేష్ బాబు గారికి, తద్వారా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈవేళ ప్రజా సమస్యల పరిష్కారం పట్ల బాధ్యతగా వ్యవహరిస్తూ ప్రజలందరినీ కూడా కలుసుకుంటూ మరి అందరి ఈతి బాధలు కూడా మరి వింటూ మరి పరిష్కారం కోసం తక్షణమే సమస్య పరిష్కారం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు అంటే వచ్చినటువంటి యావత్ మంది కూడా చాలా సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్తున్నారు అనేది ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను.
సో నాయకుడు అంటే ప్రజల సమస్యల కోసం, ప్రజల కోసం ఎన్నిక కాబడ్డ వ్యక్తి అనేది ఈ ప్రజా దర్బారు చూస్తే అర్థమవుతుందంటారా సార్?
తప్పకుండా తప్పకుండా అదేం లేదు, ఎక్కడా కూడా
అంటే గతంలో మాదిరి గ్రిల్స్ పెట్టేసుకొని లేకపోతే పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని పకడ్బందీగా సిబ్బందిని పెట్టుకొని
ఎక్కడా కూడా నిర్బంధాలు లేవు. ప్రశాంతంగా ఆయన కలుసుకుని మన సమస్యను ఆయనకి చెప్పుకునేటువంటి అవకాశం కలిగింది ఇక్కడ. అదే వచ్చినటువంటి ప్రతి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సావధానంగా ఆయన వింటున్నారు, సావకాశంగా పరిష్కారం చేస్తున్నారు. నిండు మనసుతో మేము మళ్ళీ తిరిగి వెళ్తా ఉన్నాం మా సమస్య పరిష్కారం.